ఓం నమో వెంకటేశాయ. ఈనాటి కార్యక్రమంలో ఈ 2025 మే 14వ తారీఖు ఈ రోజు నుండి దేవగురుడుగా చెప్పుకునేటువంటి బృహస్పతి అంటే గురుగ్రహము వృషభ రాశిని వీడి మిథున రాశిలోకి ప్రవేశించి సంచరిస్తుంది. ఈ దేవగురుని యొక్క మార్పు వలన కొన్ని రాశుల వాళ్ళకి చాలా అఖండమైన అదృష్టాలు పట్టబోతున్నాయి అని మనం తెలియజేసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా మరి ఈనాడు ఈ కార్యక్రమంలో ఏ రాశి వారికి అత్యంత వైభవోపేతమైన భోగభాగ్య సిరి సంపదలు ఈ గురుని యొక్క మార్పు వలన ఉండబోతున్నాయి అని పరిశీలన చేస్తే అది ధనుస్సు రాశికి చెందిన వ్యక్తులుగా మనకి గోచరిస్తున్నది. ఇది ఏమిటి నేను ఈ కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాను అని అనుకోకండి. ఇది నేను నూతనంగా నిర్మించినటువంటి గృహం అన్నమాట. ప్రతినిత్యము ఆఫీస్కి వెళ్ళి కార్యక్రమాలు చేయడానికి సమయం తక్కువగా ఉన్న కారణం చేత నేను దగ్గరుండి ఈ ఇల్లు కట్టించుకుంటూ సమయం దొరికినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు నా ఐఫోన్లో షూట్ చేసి నేను మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. అన్యదా భావించవద్దు. ఈ దేవగురుడు ఈ యొక్క వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి మారాడు అంటేనే dhanussu rasi వారికి అదృష్టం ప్రారంభం అయ్యింది అని అర్థం. అంటే ఈ గురుడు మారేంత వరకు శని యొక్క మార్పు వలన లాభం కలగలేదు. ఈ కుంభరాశిలో శని సంచరిస్తూ మీనరాశిలోకి మారిన తర్వాత ఈ ధనుసు రాశికి చెందిన వ్యక్తులు ఇబ్బందులు పడ్డారు. ఎందువల్ల అంటే ఆరో ఇంట గురుని యొక్క సంచారము, నాలుగవ ఇంట అర్ధాష్టమంలో శని యొక్క సంచారం, అర్ధాష్టమ రాహు యొక్క సంచారం, ఈ గ్రహముల యొక్క సంచారంతో పాటుగా కుజస్తంభన కూడా కర్కాటక రాశిలో ఉన్న కారణం చేత అష్టమంలో dhanussu rasi వారు చాలా చాలా ఇబ్బందులు ఈ మే 14వ తారీఖు వరకు పడ్డారు అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎప్పుడైతే ఈ దేవగురుడు మిథున రాశిలోకి మారాడో ఈ ధనుసు రాశికి సమసప్తక స్థానం అయ్యింది. dhanussu రాశికి సమసప్తక స్థానంలోకి గురుడు మారిన తర్వాత గురుడు ఎప్పుడు కూడా 2, 5, 7, 9, 11 స్థానాలు యోగిస్తాడు. అలాంటి 7వ స్థానంలోకి మారిన తర్వాత అఖండమైన యోగాలు. రేపు రాబోయే రోజుల్లో ఈ రాహుకేతుల యొక్క మార్పు కూడా ఉన్నది. మూడవ ఇంట రాహు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు ఈ dhanussu rasi వారికి. దాని వలన మరింత యోగం కూడా కలగబోతోంది. గురుని వల్ల ఎంతటి యోగ్యమో ఎంతటి భాగ్యమో ఉన్నప్పటికీ dhanussu rasi వారు శని వలన, అర్ధాష్టమ శని వలన ఇబ్బందులు పడతారు, తప్పదు, దానిని భరించాలి. ఈ యొక్క అర్ధాష్టమ శని అలాగే 3, 9 స్థానాల్లో రాహుకేతువుల యొక్క సంచారంలో మూడో ఇంట రాహు యొక్క సంచారం ఈ dhanussu rasi వారి యోగాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఏడవ ఇంట గురుడితో కలిసి కళత్ర స్థానంలో గురుని యొక్క సంచారం ఉన్న కారణం చేత కళత్రము అంటే అర్థం అవుతుంది. భార్య భర్తలు, భర్తకి భార్య, భార్యకి భర్త, అలాగే ప్రేయసి ప్రియులు అంటే ఒకరినొకరు ఇష్టపడటం. ఇక్కడ భార్యాభర్తల సంబంధంగానే కాదు, రిలేషన్స్ చాలా ముఖ్యంగా చూసుకోవాలి. ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తికి ప్రేమాభిమానాలు ఉండేటువంటి విషయంలో కూడా ఈ గురుని యొక్క పాత్ర చాలా కీరోలుగా ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ గురుడు ఈ ఏడవ ఇంట వ్యాపార వాణిజ్యాలు, ఎవరైతే వ్యాపారాలు చేసేటువంటి వ్యక్తులు ఈ ధనుస్సు రాశి చెందిన వాళ్ళు ఉంటారో, ఈ వ్యాపార వాణిజ్యాల్లో కూడా అనూహ్యమైన మెరుగుదల, అభివృద్ధి కనపడుతూ ఉంటుంది. అభివృద్ధి కనపడి వ్యాపార విస్తరణ చేయటము, ఆర్థికంగా బాగా బలపడేటువంటి అవకాశాలు ఈ దేవగురుని యొక్క మార్పు వలన సప్తమంలో కళత్ర స్థానంలో గురుని యొక్క సంచారం వలన ఉండబోతోంది. ఇక్కడ భార్యాభర్తల మధ్యన గత కొంతకాలంగా అనుమానాలు, మనస్పర్ధలు, అలాగే అలకలు, చిరాకులు, అత్తారింటికి వెళ్ళిపోవటాలు, పుట్టింటికి వెళ్ళిపోవటాలు, ఇలాంటి సమస్యలు కనుక ఏదన్నా ఉంటే ఇవన్నీ తగ్గుముఖం పడతాయి ఈ రోజు నుంచి. ఈ మే 14వ తారీఖు బుధవారము 2025 సంవత్సరం గురుని యొక్క మార్పు జరిగిన సందర్భంగా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుంటారు, క్షమాపణలు చెప్పుకుంటారు, ప్రేమ ఆప్యాయతలు పెంచుకుంటారు. ఓహో, మనం ఇలా కోప్పడకూడదు, ఇలాంటి ప్రవర్తనలో మనం ఉండకూడదు, మన పిల్లలకి మనం మంచి భవిష్యత్తు చూపించాలి, నీ కోపం వల్ల నా కోపం వల్ల మన సంసారం ఛిద్రం కాకూడదు, మనిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకుని పిల్లలకి మంచి భవిష్యత్తును చూపించాలి, వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పాలి, అలాగే వ్యాపారంలో అభివృద్ధిని సాధించాలి, వ్యాపార విస్తరణ చేయాలి. ముఖ్యంగా ఉన్నతమైనటువంటి జీవితాన్ని పొందడానికి అనుకూలమైన పరిస్థితులు మనం ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి స్థితి ఈ దేవగురుని యొక్క మార్పు వల్ల ఉండబోతోంది. అలాగే రాహు మారతాడు. ప్రస్తుతం అర్ధాష్టమంలో రాహు ఉన్నాడు మీనరాశి యందు శనితో కలిసి. ఈ రాహువు ఈ మాసంలో కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు మూడవ ఇంట. మరి మూడవ ఇంట కుంభరాశిలోకి ప్రవేశించేటువంటి రాహు వలన ఈ ధనుసు రాశి వారు చాలా అదృష్టాన్ని పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే సహోదర సహోదరి ప్రేమ, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ మధ్యన ప్రేమాప్యాయతలు బాగా పెరుగుతాయి. ఒకళ్ళొకళ్ళు బాగా అర్థం చేసుకుంటారు. ఆస్తిపాస్తుల విషయంలో తగాదాలు గత కొంతకాలంగా ఏదన్నా కనుక ఉంటే వాటిని విస్మరించుతారు అన్నమాట. అంటే ఇక్కడ ఆ గొడవల జోలికి వెళ్ళరు. గొడవల దారి గొడవలదే తర్వాత చూసుకుందాం ఆ విషయం, మన కార్యక్రమాలు మనం నిర్విరామంగా నిరాఘంటంగా ముందుకు తీసుకెళదాము అనేటువంటి విషయంలో ముందుకెళ్తారు. ఎవరింట్లో అయినా శుభ కార్యక్రమాలు వెళ్తే జరుగుతూ ఉంటే చాలా చక్కగా ఒకళ్ళొకళ్ళు పరస్పర సహకారం చేసుకుని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారు. వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఈ ధనుసు రాశి వారికి దేవగురుని యొక్క మార్పు వలన గోచరిస్తూ ఉన్నది. వివాహం కాని స్త్రీ పురుషాదులకి అనూహ్యంగా చాలా మంచి మంచి సంబంధాలు కుదురుతాయి. మీరు కోరుకున్న దానికన్నా కూడా మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే చాలా త్వరితగతిన వివాహం కూడా జరుగుతుంది.
ఇది బాగా గుర్తుంచుకోవాలి ఈ యొక్క ధనుస్సురాశి వారు. ఎప్పుడైతే వివాహ సంబంధాలు కుదిరాయో ప్రొలాంగ్ చేయకండి. కొంతమంది ఏం చేస్తారంటే, సంబంధం మంచిది వచ్చింది, సమయం కూడా బాగుందన్నారు అని సంబంధాలు కుదుర్చుకుని నిశ్చితాంబాలాలు పుచ్చేసుకుని ఇంకా చదువులు అవ్వలేదనో, లైఫ్లో మా అబ్బాయి ఉద్యోగం ద్వారా సెటిల్ అవ్వలేదు, లేకపోతే మా అమ్మాయి ఇంకా సెటిల్ అవ్వలేదు, లేకపోతే మేము అబ్రాడ్కి వెళ్దాం అనుకుంటున్నాం, అబ్రాడ్కి ట్రై చేస్తున్నాను నేను అని ఏదో రకమైన వంక పెట్టి వివాహాన్ని పోస్ట్ పోన్ చేస్తారు. అంటే నిశ్చితాంబూలాలు కుదుర్చుకుని వివాహాన్ని వాయిదా వేస్తారు. అలాంటి వాయిదా వేసే పని మాత్రం చేయకండి. ఎందువల్ల అంటే అక్టోబర్లో మళ్ళా ఇదే గురుడు ధనుసు రాశికి గురుడు కర్కాటక రాశిలోకి మారుతున్నాడు, అష్టమంలోకి మారుతున్నాడు. ఉచ్చక్షేత్రం అయినప్పటికీ ధనుస్సు రాశినాథుడు ఉచ్చక్షేత్రంలో కర్కాటక రాశిలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ అర్ధాష్టమ శని, అష్టమ గురుడు ఈ రెండు కూడా చాలా ఇబ్బందులు పెడతాయి. కొంతకాలం మరలా గురుడు అష్టమంలో కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. కొంతకాలం గడిచిన తర్వాత మరలా మీకు మిథున రాశిలోకి ప్రవేశించి సన్మార్గ సంచారం చేస్తాడు. ఆ సమయంలో ఇబ్బందులు, సమస్యలు ఎక్కువగా తలెత్తుతాయి. ఆరోగ్యపరంగా సమస్యలు వస్తాయి, కుటుంబ పరంగా సమస్యలు వస్తాయి. వాహనాలు డ్రైవ్ చేసే విషయంలో కూడా అక్టోబర్ తర్వాత కొన్ని సమస్యలు ధనుసు రాశి వారు ఎదుర్కొంటారు, తప్పదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ గురుడు ప్రస్తుతం కళత్రంలో సప్తమంలో సంచరిస్తున్న కాలంలో భార్యాభర్తల మధ్యన మంచి అవగాహన, అండర్స్టాండింగ్స్ ఉంటాయి. చాలా ఆనందంగా సంతోషాన్ని గలుపుతారు. సంతోషంగా ఆనందంగా గడపడమే కాకుండా సంతానాన్ని పొందడానికి కూడా ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. నూతనంగా వివాహమైనటువంటి దంపతులు ఎవరైతే ఉంటారో ఈ దేవగురుడు ఏడో ఇంట సంచారం చేస్తున్న కారణం చేత, రాహు కూడా మూడో ఇంట్లోకి ప్రవేశిస్తున్న కారణం చేత సంతానం కోసం ప్రయత్నం చేయండి. ఎందువల్ల అంటే ఇక్కడ మళ్ళా కుజుడు కూడా మళ్ళా మీకు కర్కాటక రాశిని కుజస్తంభన కూడా వీడి సింహరాశిలోకి ప్రవేశిస్తుంది. తదుపరి మీకు కన్యారాశిలో కూడా ప్రవేశిస్తాడు. అంటే ఇలాంటి గ్రహాలు అనుకూలించేటువంటి సందర్భాలలో సత్సంతానం కోసం ప్రయత్నం చేస్తే చక్కని సత్సంతానం కలుగుతుంది. చాలా ఆరోగ్యకరమైన ఉన్నతమైనటువంటి ఆశయాలు సిద్ధింపజేసేటువంటి గ్రహస్థితులు కలిగిన సంతానం పొందేటువంటి అవకాశము ఈ ధనుసు రాశి వారికి ఈ దేవగురుడి మార్పు వలన ఉండబోతోంది అని తెలియజేస్తున్నాను. ప్రేయసీ ప్రియులు ఎవరైతే ఉంటారో ఒకరినొకరు ప్రేమించుకొని, ఈ ప్రేమకి వయసుతో సంబంధం లేదు కదా, ఈ ప్రేయసీ ప్రియుల రూపంలో ఉండేటువంటి ఈ ప్రేమని పొందటానికి, ఈ ప్రేమని గెలిపించుకోవటానికి ఇది చాలా మంచి సమయం ధనుసు రాశి వారికి. కాబట్టి ఈ సమయంలో మీ పెద్దల్ని కన్విన్స్ చేయగలిగితే ఖచ్చితంగా కన్విన్స్ అవుతారు. ఇది ప్రేయసీ ప్రియులకి చక్కని అవకాశంగా తీసుకోవాలి. ఇది చాలా చక్కని అవకాశం కూడాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఫెయిల్యూర్స్ అనేటువంటి మ్యాక్సిమం ఉండవు. కాకపోతే ధనుసు రాశి వారు గుర్తుంచుకోవాలి, అర్ధాష్టమ శని మాత్రం ఉన్నది. అర్ధాష్టమ శని వలన ఆర్థికమైన ఇబ్బందులు, వాహన ప్రయాణాలు, అంటే ప్రయాణాలు చేసేటప్పుడు వాహన ప్రమాదాలు ఎంతో కొంత ఇబ్బంది పెడతాయి. అందుకని ఒంటరిగా ప్రయాణం చేయకుండా ఇద్దరు ముగ్గురితో కలిసి ప్రయాణం చేస్తే ఇలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం కలుగుతుంది. ఏదైనా వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. అప్పులు చేయకండి, ముఖ్యంగా అప్పులు చేసి ఇబ్బందులు పాలు కావద్దు. అన్నదమ్ములు అక్క చెల్లెల మధ్యన సఖ్యతలు బాగున్నాయి కాబట్టి జీవితం చాలా సాఫీగా ఉంటుంది. దేశ విదేశాలకి ప్రయత్నాలు చేస్తారు వెళ్ళడానికి, అది సక్సెస్ అవుతాయి కూడా ధనుసు రాశి వారికి. కాబట్టి ఓవరాల్గా ఈ దేవగురుని యొక్క మార్పు వలన ధనుసు రాశి వారు అఖండమైనటువంటి యోగ్యతలు, వ్యాపార విస్తరణ చేయటం, ఏడవ ఇంట ఈ గురుని యొక్క మార్పు చాలా అద్భుతమైనటువంటి వ్యాపారం. అందులోకి బుధుని యొక్క స్థానం వ్యాపార స్థానం కూడా ధనుసు రాశికి ఈ యొక్క మిథున రాశి. కాబట్టి వ్యాపార విస్తరణ చేసి వ్యాపారాన్ని బాగా విస్తరించి అఖండమైనటువంటి యోగ్యతలు పొందుతారు అని మనం చక్కగా చెప్పవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే రవి యొక్క మార్పు కూడా మీకు రేపు రాబోయే రోజుల్లో మరింత మేలు కలిగించబోతోంది అని చెప్పుకోవచ్చు. పిల్లల కోసం మంచి ప్రయత్నాలు చేయండి. సత్సంతానం పొందేటువంటి అవకాశము ఇక ధనుసు రాశి వారికి ఉండబోతోందని మరొక్కసారి తెలియజేస్తూ, ఇలాంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకోండి. ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు తగ్గుముఖం బట్టి మంచి భవిష్యత్తు పొందే అవకాశం కలుగుతుంది సుమా అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.